క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము 14-15 వచనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయము 14-15 వచనాలు. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. యేసుక్రీస్తు ప్రభువారి శోధనలు 40 దినముల ఉపవాస గడియలు అయిపోయిన తర్వాత బాప్తీసమిచ్చి యోహాను వెంటనే యేసు ప్రభువారి యొక్క సువార్తను గురించిన ప్రస్తావన మొదలెట్టాడు. వాస్తవానికి బాప్తీసం తీసుకున్న తర్వాత ఇంచుమించు 6 నెలల తర్వాత కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్య ప్రారంభమవదు. కానీ చెప్పాను కదండి, మార్కు భక్తుడు ఇంపార్టెంట్ విషయాలకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఆయన మోటో ఒకటే, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, రానున్న మెస్సయ్య అని వివరించటమే అని అతని యొక్క ప్రధానమైన ఉద్దేశం. యేసు ప్రభువారి జీవితంలో జరిగిన చిన్న చిన్న విషయాలను అంతగా ప్రాముఖ్యతలో తీసుకోవట్లేదు. కానీ మిగతా సువార్థికులు దాన్ని ప్రస్తావన చేస్తారు. ఆయన బాప్తీసం ఇచ్చిన తర్వాత, శోధనలు ముగిసిన తర్వాత ఆయన యూదయ ప్రాంతానికి వెళ్తారు. ఆ తర్వాత యోహాను సువార్త 2వ అధ్యాయంలో చూసినట్టుగా దేవాలయాన్ని శుద్ధీకరిస్తారు. ఆ తర్వాత సమరయ ప్రాంతానికి వెళ్తారు 4వ అధ్యాయంలో. మీరు చూస్తే 2 నుంచి 4 అధ్యాయాలు, యోహాను సువార్త 2 నుంచి 4 అధ్యాయాలులో ఉన్న విషయాలన్నిటిని మార్కు తీసేస్తాడు. ఎందుకంటే అది అతనికి అంత ప్రాముఖ్యత అనిపించలేదు. అనిపించలేదన్న మాత్రాన ప్రాముఖ్యత కాదని కాదు, మిగతా సువార్తలు ఎలాగో ఉన్నాయి కాబట్టి వాటిని మనం చూడొచ్చు. బట్ యోహాను వీటిని పక్కన పెట్టి బాప్తీసం ఇచ్చి యోహాను చెరపట్టబడిన దగ్గరికి వెళ్ళిపోయాడు. వాస్తవానికి బాప్తిసం ఇచ్చి యోహాను చెరపట్టబడుట అన్న అంశాన్ని 6వ అధ్యాయము 17వ వచనంలో కాస్త విపులంగా వివరిస్తాడు మార్కు భక్తుడు. కానీ ప్రస్తుతానికి మాత్రం యేసు ప్రభు వారి యొక్క పబ్లిక్ ప్రీచింగ్ అంటే బహిరంగంగా ఆయన సువార్త ప్రకటన గలిలయ ప్రాంతంలో నుంచి ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. గలిలయ ప్రాంతం కూడా మొదటి శతాబ్దంలో అది యూదయ రాజ్యంలోనే ఉంది. అయితే అది కాలక్రమేణా అవుట్స్కట్స్లోకి వెళ్ళిపోయింది, నగరం యొక్క చివరి భాగాల్లోకి వెళ్ళిపోయింది. యెరూషలేముకు చాలా దూరమైన ప్రాంతము. కానీ యేసు ప్రభు తన పరిచర్య గలిలయ నుంచి ప్రారంభించటం మనం చూస్తాం. సో యేసు ప్రభు వారు గలిలయ నుంచి పట్టణం పట్టణానికి, సినగోగు నుంచి సినగోగుకి, పల్లెటూరుల్లో నుంచి పల్లెటూరుల్లోనికి యేసు ప్రభు వారు సువార్త పరిచర్యను ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. లూకా సువార్త 4:14 నుంచి 30 వచనాల్లో. సో యేసు ప్రభు వారి యొక్క పరిచర్య బోధించటం, ప్రకటించటం నుంచి ప్రారంభించబడింది. సో దేవుని యొక్క సువార్త బోధ ఎప్పుడూ కూడా ప్రకటించటం మీదే ఎక్కువగా ఆధారపడి ఉంది. సో దేవుని సువార్తను ప్రకటించిన మొట్టమొదటి వ్యక్తి యేసుప్రభు వారే. సో అది కూడా గొప్ప కోఇన్సిడెంట్గా మనం చూడాలి. ప్రస్తుత కాలపు సువార్థికులను కూడా దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. అందరినీ నేను కాదనలేను, కానీ కొంతమంది నిజముగా దేవుని కొరకు దేవుని చేత పిలువబడి దేవుని రాజ్యమును గురించి బోధించేవారు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తాం దేవుని సువార్త అని. దేవుని సువార్త అనేది ఏదేదో ప్రత్యేకమైన సువార్త ఏం కాదు. అది సువార్తను గురించే మనం 1:1లో చూసుకున్నాం కదా. మార్కు సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో సువార్త అంటే ఏంటో చెప్పాను ఆల్రెడీ. రానై ఉన్న రాజును గురించి ప్రకటించటము సువార్త అన్న విషయాన్ని మనం చూసాం. సో ఆ సువార్తే దేవుని సువార్త కూడా అదే ఇంచుమించుగా. ఇక్కడ యేసు ప్రభు వారు ఏమని ప్రారంభించారంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ఇది యేసు ప్రభు వారి యొక్క సువార్త మాటలు. ఆయన సువార్త బోధ కాలము సంపూర్ణమై ఉన్నది. కాలము సంపూర్ణమైందంటే ఇక్కడ టైం గురించి మాట్లాడట్లేదు యేసు ప్రభు వారు గారు. సమయం అంటే పాత నిబంధన గ్రంథములు దేని గురించి అయితే మాట్లాడుతున్నాయో, ఏ మెస్సయ్య రాకడ గురించి అయితే మాట్లాడుతుందో, ఏ విమోచకుడు గురించి అయితే మాట్లాడుతున్నాడో, ఆ విమోచకుడు వచ్చిన సమయం అయిపోయింది.
లాంగ్ వెయిటింగ్, ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చిందని దాని అర్థం. కాలము సంపూర్ణమైంది అని గలతీలకు రాసి ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు భక్తుడు అంటాడు కదా 1:10లో, కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు పంపించెను అని ఉంటుంది కదా. అట్లాగా యేసు ప్రభు వారు అనుకున్న దేవుని యొక్క అనుకూలమైన సమయంలో లోకానికి వచ్చారు అన్నది యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం. ఇక్కడ ఇంకోటి కూడా, కింగ్డమ్ is at hand, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని. సో ఇక్కడ దీన్ని మనం కొద్దిగా ప్రాధాన్యంగా చూడాలి. యేసు ప్రభు వారు వచ్చింది దేవుని రాజ్యాన్ని స్థాపించటానికి, దేవుని రాజ్యాన్ని స్థిరపరచటానికి. ఈ లోక రాజ్యాలన్నిటిని ఆయన తీసివేసి దేవుని రాజ్యాన్ని స్థాపించటానికి ఆయన వచ్చినట్టుగా మనం చూస్తాం. ఈ దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అన్నదాన్ని నేను మూడు విషయాలుగా అర్థం చేసుకుంటా, 3 డైమెన్షన్స్తో అర్థం చేసుకుంటా. ఒకటి spiritual kingdom, millennial kingdom, eternal kingdom. మూడు రకాల రాజ్యాలు. ఒకటి ఆత్మీయ రాజ్యం, రెండేది దేవుని భూమి మీద వెయ్యేళ్ల రాజ్యం, చివరిది పరలోక రాజ్యం. సో యేసు ప్రభు వారు ఈ లోకంలో మొదటిసారి వచ్చినప్పుడు ఆయన తన రాజ్యాన్ని స్థాపించారు. అది కనిపించదు, బట్ ఆత్మీయంగా అది విశ్వాసులు ఆయన రాజ్యంలో చేర్చబడుతున్నారు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో మనం చూస్తాం వెయ్యేళ్ల పరిపాలన భూమి మీద, అది రెండవ రాజ్యం. దాన్ని మిలేనియం కింగ్డమ్ అని కూడా అంటారు, వెయ్యేళ్ల పరిపాలన అని కూడా అంటారు. వెయ్యేళ్ల పరిపాలన అయిన తర్వాత దేవుడు ఫైనల్గా పరలోక రాజ్యాన్ని స్థాపిస్తారు. 22వ అధ్యాయం కొత్త భూమి కొత్త ఆకాశం అని చూస్తాం కదా. సో అక్కడ దేవుని రాజ్యాన్ని మనం చూస్తాం. సో ప్రస్తుతం ఏంటంటే దేవుని రాజ్యము ఆత్మీయంగా స్థాపించబడింది. అయితే జగత్ పునాది వేయబడక ముందే ఎవరినైతే దేవుడు నియమించుకున్నాడో వాళ్ళందరినీ తన రాజ్యంలోనికి చేర్చుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బుకింగ్ అనమాట. తప్పుగా అనుకోవద్దు, మీకు అర్థం అవటం కోసం. ఫైనల్ ఈవెంట్ ఒకటి జరుగుతుంది, దాని కొరకు ఇప్పుడు మనం బుకింగ్ చేసుకుంటూ ఉంటాం, అంటే బుక్ చేసుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు చేర్చబడుతున్నాం, ఆత్మీయంగా విశ్వాసులందరూ చేర్చబడుతున్నారు. జగత్ పునాది వేయబడక ముందే దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారందరూ సమయాన్ని బట్టి దేవుడు ఒక్కొక్కరిని చేరుస్తూ ఉన్నారు. ఈ తర్వాత ప్రభువారు భూమి మీదకి రెండోసారి వచ్చినప్పుడు ఈ బుక్ చేసుకున్న వారందరూ ఆయన రాజ్యంలో భూమి మీద ఉంటారు.
భూమి మీద 1000 ఏళ్ల పరిపాలనలో ఉంటారు. 1000 ఏళ్ల పరిపాలన అనంతరం మళ్ళీ పరలోక రాజ్యంలో మనల్ని అందరినీ ఉంచుతారు. సో ఇది దేవుని రాజ్యం సమీపించింది. ఆ దేవుని రాజ్యంలోనికి వారసులు అవ్వాలంటే ఏం చేయాలి? యేసు ప్రభు వారు చెప్తున్నారు, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ఇదే సువార్త యొక్క సారం. రిపెంట్, మారు మనసు పొందండి. ఇంకొక రిపెంట్ అన్నది కరెక్ట్గా నాకు తెలిసి తెలుగులో ట్రాన్స్లేట్ చేయలేదేనేమో అనుకుంటాను. అంటే రిపెంట్ అంటే టర్న్, టర్న్, తిరుగుట. మారు మనస్సు అనేది కరెక్ట్ ట్రాన్స్లేషన్ కాదు. తిరుగుట, ఆయన వైపుకు తిరుగుట, పాపమును వదిలి తన వైపుకు తిరుగుట. ఎలా? విశ్వాసము ద్వారా ఆయన వైపుకు తిరిగి దేవుని వాక్యాన్ని నమ్మాలి, దేవుని సువార్తను నమ్మాలి. అదే సువార్త యొక్క సారము. వీటిని అన్నిటిని చెప్పుకుంటూ యేసు ప్రభువారు గలిలయ ప్రాంతం నుంచి సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.